అందరికీ నమస్కారం. rasi phalalu channel ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఎనిమిది సోమవారం తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఎనిమిది సోమవారం, శుద్ధ చవితి రాత్రి పదకొండు యాభై రెండు వరకు కలదు. పుబ్బా నక్షత్రం రాత్రి ఆరు యాభై ఏడు వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు నలభై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఏడు. పరిఘయోగం తెల్లవారుజామున మూడు పదిహేడు వరకు ఉంటుంది. వణజీకరణం పగలు పన్నెండు గంటల ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు కలదు. యమగండకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. దుర్ముహూర్తం పగలు పన్నెండు ముప్పై నుండి ఒకటి పన్నెండు వరకు ఉంటుంది. మరియు పగలు రెండు నలభై ఆరు నుండి మూడు ఇరవై నాలుగు వరకు కలదు. వర్జ్యం వచ్చేసి రాత్రి రెండు ముప్పై ఏడు నుండి నాలుగు పద్దెనిమిది వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు పన్నెండు పదమూడు నుండి ఒకటి యాభై మూడు వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం ఆరు నుండి ఏడు వరకు కలదు. కాబట్టి ఈరోజు దూర్వా గణపతి చతుర్థి వ్రతం మరియు నాగ చతుర్థి కూడా మరియు వాల్మీకి పూజ. కావున ప్రతి ఒక్కరూ ఈరోజు సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం సమయంలో గణపతి చతుర్థి వ్రతాన్ని చేసుకొని మరియు నాగపూజను చేసుకొని వాల్మీకి పూజ చేసుకొని బియ్యం, పప్పు, కూరగాయలు, ఆకుకూరలు, పాలు, పెరుగు ఇత్యాది వస్తువులు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి విశేషంగా గణపతి యొక్క అనుగ్రహం అనేది మీకు కలగగలదు. మరియు విశేషంగా గణపతికి ఈరోజు ఈ యొక్క ద్రవ్యంతో అభిషేకం చేయండి. మీ యొక్క అనుకున్నటువంటి యొక్క పనులు నెరవేరగలవు. మంచిగా పండిన మారేడు పండు గుజ్జు తీసుకొని దానిలో పాలు, ఖర్జూర పండ్ల రసము కలిపి దానితో గణపతికి అభిషేకం చేసి పచ్చి గరికతోటి అర్చన చేయించిన లేక చేసుకొనిన మీ యొక్క కోరిక వెంబడే నెరవేరగలదు. మరి కావున ఈరోజు తిథి, వార, నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార విషయంలో రాహు మరియు కుజ గ్రహచారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు మీకు కలగగలవు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించగలదు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు.
కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనగా స్టీలు, ఇత్తడి, రాగి, బంగారం, వెండి ఇత్యాది వ్యాపారాలు మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, ఇతరత్ర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మరియు వస్త్ర వ్యాపారాలు, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి శుభ గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రుడు మరియు చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన వాహనయోగం, ధనయోగం, మిత్రలాభం మరియు బంధువుల యొక్క సహాయ సత్కారం లభించడం, వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధన లాభం కలిగి ఉంటుంది. మరియు విద్యా ఉద్యోగ రంగంలో మంచి అవకాశాలు అనేటివి రాగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది ఈరోజు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైన్, ఎంబ్రాయిడరీ, స్టేషనరీ మరియు టైలరింగ్, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి మరియు electrician, electrical, welding, winding, motor driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి శుభ గ్రహచార స్థితి వలన మీ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి ఆదాయం అనేది కలిగి ఉంటారు. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, క్రయ విక్రయాలు అమ్మేవారికి మంచి లాభాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈ యొక్క రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా దూరం ప్రయాణాలు చేసేటువంటి గ్రహచార స్థితి మీకు కలదు. స్నేహితుల వలన, బంధువుల వలన సహాయ సత్కారాలు అనేటివి మీకు లభించగలవు. విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు మీకు రాగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, అలంకార వస్తువులు వ్యాపారాలు, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి శుభ గ్రహచార స్థితి వలన మీ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు electrical, computer, editing, photography, direction, electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఉద్యోగస్తులే కానీ, వ్యవహారమే కానీ, వ్యాపారాలలో ఉండేవారే కానివ్వండి, మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో చంద్ర మరియు కుజగ్రహం యొక్క స్థితిగతుల వలన మానసికమైన ఇబ్బందులకు గురి కాగలరు. అధికమైన విచారం, ఆందోళన, అవమానాలు, అపవాదులు ఎక్కువగా కలిగి ఉంటాయి. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు ఎక్కువగా ఉండగలవు. వ్యవహార వ్యాపార రంగంలో అధికమైన నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికారుల వలన ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు ఏర్పడి ఉన్నతమైన పదవికి ఆటంకాలు ఏర్పడగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరక కొద్దిగా చికాకులు, అశాంతికి గురి కాగలరు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. వ్యవహారం అనేది అనుకూలంగా లేక మానసికమైన ఒత్తిడికి గురి కాగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రీషియన్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు వెల్డింగ్, వైండింగ్, మోటార్ మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి గ్రహచార దోషాలు నివారణ కావడానికి, అత్యధికంగా శుభ ఫలితాలు కలగడానికి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని బుధ మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం మరియు పెసర్లు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి మీకు సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధగ్రహం యొక్క శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉండగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైన స్థానం లభించే గ్రహచార స్థితి ఈరోజు మీకు కలిగి ఉంది. కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు.
ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నవారికైనా అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఇతరత్ర ఏ వ్యవహారంలో ఉన్నవారైనా సరే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Sri Lanka, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధ మరియు చంద్రుని యొక్క శుభగ్రహచార స్థితి వలన వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడుపుతూ అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన మిత్రత్వం ఏర్పడి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి మరియు నిత్యావసర సరుకులు మార్కెటింగ్ చేసేవారికి, ఇతరత్ర వ్యవహారాలలో వ్యాపారాలలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖశాంతులు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారాలలో మంచి ఫలితాలు కలిగి అత్యధికంగా ఆదాయం అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి మంచి జీవనం అనేది మీరు సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారములో, మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరి ఇత్యాది యొక్క మెకానిక్ రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఫైనాన్స్ పరంగా ఉండేవారికి ధన రాబడి బాగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీకు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి వారికి కుజ మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. కొద్దిగా విచారం అనేది, ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది. కుజుడు మరియు రాహు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. కుటుంబంలో విభేదాలు రాగలవు. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు అనేటివి లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు అనేక రకాలుగా కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, wholesale వ్యాపారాలు చేసేవారికి, వస్త్ర వ్యాపారాలు నిర్వహించే వారికి అనుకూలమైన గ్రహస్థితి లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి చెడు ఫలితాలు ఎక్కువగా ఉండటం వలన మీ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది లేకుండా ఉంటారు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో నా యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురు యొక్క స్థితిగతుల వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవహార రీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా విచారం, మనోవేదన మరియు అశాంతికి గురి కాగలరు. మరియు విద్యా ఉద్యోగ రంగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి యొక్క ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు తక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా beautician, fashion design, embroidery, stationery, మరియు టైలరింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, ఫైనాన్స్ పరంగా వ్యవహారంలో ఉన్నవారికి మరియు నిత్యావసర సరుకులు మార్కెటింగ్ చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. మరి కాబట్టి మరి గ్రహచార దోష నివారణ గురించి అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలగడానికి మీరు చేయవలసినటువంటి యొక్క పని కుజ మరియు గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు మరియు శనగలు దానం చేసిన ఎటువంటి యొక్క చెడు ఫలితాలైనా తొలగిపోయి ఈరోజు మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి వలన మీరు ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శని యొక్క స్థితిగతుల వలన ఎక్కువగా దృష్టి దోషాలు అనేటివి కలిగి ఉంటాయి. మీ యొక్క వ్యాపారంలో వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి కొద్దిగా విచారంతో ఉండగలరు. అధికమైన ధన నష్టం అదే మీకు కలిగి ఉంటుంది. ఎక్కువగా బంధువులతో కానీ మిత్రులతో కానీ వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి కొద్దిగా గొడవలకు దారితీసేటువంటి ఫలితాలు మీకు కలిగి మనోభేదాలు ఎక్కువగా ఉండగలవు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. డబ్బులకు ఇబ్బందులు కలగగలవు. ఫైనాన్స్ పరంగా కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరియు electrician, welding, winding, motor mechanic, electrical, computer ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, ట్యూషన్స్ మరియు విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి, క్రయ విక్రయాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి అన్ని రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధన నష్టం కలిగి అశాంతికి గురి కాగలరు. కావున శుభ ఫలితాల గురించి, గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది లోపల శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని నువ్వులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు.
శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని మరియు బుధ గ్రహాల యొక్క శుభ దృష్టి వలన మీకు అన్ని విధాల మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడికి సంబంధించిన విషయాలలో అనుకూలం కాగలదు. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవహార వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు మీకు రాగలవు. అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఈ విధంగా ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి శుభ ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క సుఖ సంతోషాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురువు మరియు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మీరు ఇంట్లో కానీ బయట కానీ కొద్దిగా విభేదాలు అనేటివి రాగలవు. చంద్రుని వల్ల మనశ్శాంతి లేకుండా ఉంటుంది. గురువు వలన ధన నష్టం అనేది కలుగుతుంది. మరి కాబట్టి ఎక్కువగా విచారం, ఆందోళన కలిగి ఉంటారు. కుటుంబంలో కొద్దిగా భేదాలు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఒక నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు మార్కెటింగ్ చేసేవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మరియు మెకానిక్ రంగంలో ఉన్నవారికి, డ్రైవింగ్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది సరిగ్గా ఉండక ఈరోజు అధికమైనటువంటి ఒక నష్టాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ పరంగా కొద్దిగా ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటారు. కాబట్టి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర మరియు గురుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం మరియు శనగలు దానం ఇవ్వడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైన గ్రహస్థితి, శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.